అందరికీ నమస్కారము. Carpenter union, Vishwakarma carpenter union ప్రారంభించబడినది. దీంట్లో మాలో అన్ని మతాలు, కులాలు చేరిన వాళ్ళు, హిందూ, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ ఉన్నాము. అందరూ తరపున మంచిగా జరుగుతా ఉంది. 6 నెలలు కదా టీటీడీ కళ్యాణ మండపంలోనే జరపడింది. దీంట్లో చాలా పేదవాళ్ళు చాలా ఉన్నారు. అందరికీ సహాయము ప్రభుత్వం మూలిగా కావాలా. మేము పిఎం విశ్వకర్మ ఆల్రెడీ ట్రైనింగ్ అయినాము. మాకు ఏ బెనిఫిట్ రాలేదు, రూల్స్ రాలేదు, లోన్ అడిగినా బ్యాంకులో ఇవ్వలేదు. మా యూనియన్ లో దాదాపు నేనే ఒక 70 మందికి చేపించాను. కొంతమంది ట్రైనింగ్ కే పిలియలేదు, కొంతమంది కూడా చాలా మంది చేశారు. వాళ్ళకు సర్టిఫికెట్ మాత్రం ఇచ్చారు పిలిచి, వేరే ఏమి రాలేదు. ఇవన్నీ మాకు ప్రభుత్వం తరఫున అందరికీ వచ్చి చేరాలా. మేము చాలా మంది ఉన్నాము, పనులు లేదు, చాలా ఇబ్బందిగా పడతా ఉన్నాము. మమ్మల్ని ప్రభుత్వము మమ్మల్ని గుర్తించి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు కావాల్సిన డూల్స్, మాకు ఒక స్థలాలు, మాకు ఒక కాలనీ, మేము కార్పెంటర్ కాలనీ, అన్ని మతాలు మేము ఒకటిగా ఉండి అభివృద్ధి చెందాలని. వృత్తులు లేదు కాబట్టి చాలా మంది వెనకబడిపోయాం మేము. మమ్మల్ని ప్రభుత్వం తరఫున, అందరూ పేదవాళ్ళమే, మమ్మల్ని ప్రభుత్వం తరఫున చేతులెత్తి జోడిస్తా ఉన్నాను. మమ్మల్ని గుర్తించి మాకు సహాయం చేయాలని కోరుతున్నాము. ప్రభుత్వం తరఫున ప్రభుత్వం ఆఫీసులో ఏదైనా మా కార్పెంటర్ వృత్తిదారులకు వర్క్ ఉంటే మాలో ఎవరికైనా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలా. ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే. మాలో ఎవరు పైకి పడినా, ఎవరు బాగా పడినా మేము అందరూ ఒప్పుకుంటాము. అందరికీ సంతోషం మాకు. దయచేసి చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకు వెళ్లకుండా మన ప్రజలు కూడా కొంతమంది మన కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళము, మీకు ఎల్లప్పుడూ మేము మీరు పిలిచినప్పుడు వచ్చి చేసే వాళ్ళము. మాకు రెడీమేడ్ పోయిన వల్ల మాకు వృత్తులు తగ్గిపోతా ఉన్నది. మీరు మాకు సహకరిస్తే మేము మీకు ఎప్పుడు కావాలన్నా ఏం కావాలన్నా చేసేదానికి మేము తోడ్పడి ఉంటాము. కార్పెంటర్ కాలనీగా మాకు ప్రభుత్వం తరపున మాకు సదుపాయాలు చేసేయాలని కోరుచున్నాం. మేము ఇప్పుడు 200 దాటింది, 200 నుంచి 300 దాకా పోతా ఉన్నాము. 6 నెలలకే మేము ఇప్పుడు డెవలప్ అయినాము. లేబర్ కార్డ్స్ చేశాము, 100 మందికి చేశాము. ఈశ్రమ కార్డులు సార్ వచ్చి సార్ వాళ్ళు మాకు హెల్ప్ చేస్తా ఉన్నారు. అందరికీ ప్రభుత్వం తరపున మాకు అందించాల్సిన సహాయాన్ని అందించాలని కోరుతున్నాం.
మీ పేరు?
నా పేరు ఆర్ గురునాథ్.
అందరికీ నమస్కారము. మాది ShriVishwakarmaCarpenters Association Chittoor. మా యూనియన్ అధ్యక్షుడు గురునాథం గారి సమీకరణలో టీటీడీ కళ్యాణ మండపంలో గత 6 నెలలుగా మీటింగ్, జనాలు బడి మీటింగ్ జరుగుతా ఉంది. ఈ బడికి మా విశ్వకర్మ కార్పెంటర్ అసోసియేషన్ కార్మికులు ఏకంగా 200 మంది ఉన్నాము. మా కార్పెంటర్లు గుర్తించి మా యూనియన్ తరఫున మా గురునాథం గారు ప్రెసిడెంట్ గారు అందరికీ ఫ్రీగా లేబర్ కార్డులు, ఈ శ్రమ కార్డును సార్ రప్పించి లేబర్ ఆఫీస్ చేపిస్తున్నాము. మాకందరికీ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు గురజాల జగన్మోహన్ అన్న గారికి మా విన్నపము, మాకందరికీ పని చేసుకునే స్థలాలు లేదు. పని చేసుకునే స్థలాలు, ఇంటి స్థలాలు మా కార్పెంటర్ అసోసియేషన్ కొంచెం ఆదుకోవాలన్నా. మా అందరూ పనులు లేకుండా చాలా ఇబ్బంది పడుతా ఉన్నాము. నార్త్ ఇండియన్స్ వచ్చి మా పని రేట్లు తగ్గించి మా పనుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళని కొంచెం అరికట్టాలా. కొన్ని విషయాల్లో మాకు కొన్ని సపోర్ట్ కావాలా. మాకు అందరికీ అన్ని విధాలుగా కార్పెంటర్ అందరికీ ప్రతి వృత్తికి అన్ని టూల్ కిట్స్ అందరికీ కావాలా. ప్రతి ఒక్కరిని డెవలప్మెంట్ చేసుకునే మా కార్పెంటర్ అందరినీ చిత్తూరులో ఉండే వాళ్ళు, చిత్తూరు డిస్ట్రిక్ట్ లో ఉన్న వాళ్ళందరినీ రెడీ చేసుకోవాలా. దానికి కొంచెం కృషి చేయన్నా. నా పేరు జై కుమారు, Carpenter union general secretary.